నేను Mee Prakasam ammayini. ఈరోజు నేను ఆంధ్ర స్టైల్ పీతల పులుసు చేస్తున్నానండి. ఇవిగోనండి పీతలు. పీతలు తీసుకొచ్చినప్పుడు 2-3 టైమ్స్ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు నేను చెప్పేస్తున్నానండి. ముందుగా జీలకర్ర. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం రండి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుంటున్నానండి. కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుంటున్నాను. ఒకసారి కలుపుతున్నామండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఆనియన్ ఫ్రై చేసుకోవాలండి. నేను మూత తీస్తున్నానండి. మూత తీసేసేసి ఒకసారి మనం కలిదిప్పుకుందాము. కలిదిప్పుకున్న తర్వాత ముందు సాంబార్ పసుపు వేస్తున్నానండి. సాంబార్ పసుపు వేసేసుకుంటున్నాను.
నువ్వు సాయంత్రం పెట్టుకోవాల్సింది. నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఇంటికి పోయినాను, ఆఫీసుకి పోయినా.
ఇప్పుడు సాల్ట్ వేసేసుకుంటున్నానండి. రాళ్ళు ఉప్పు కొంచెం తగినంత చూసుకొని వేసుకోవాలి. నేను కారం యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి తిప్పేసేసుకొని కలిదిప్పుకొని ఇప్పుడు ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టేసేసుకుంటున్నామండి. ఇది నేను మూత పెట్టేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను 5 నిమిషాల తర్వాత మూత తీసేస్తున్నానండి. చూసారా ఏ విధంగా మగ్గిపోయిందో పీతలు అనేది. ఇప్పుడు చింతపండు పులుసు అనేది నేను వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చింతపండు పులుసు పోసుకుంటున్నాను అండి.
ఈ విధంగా చింతపండు పులుసు పోసుకున్నానండి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకున్న తర్వాత ఒకసారి కలిదిప్పుకుందామండి. ఇట్లా కలిదిప్పేసేసుకొని ఒక 10 నిమిషాలు.
మూత పెట్టేసేసుకున్నాము.
ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూద్దామండి. నేను చూసారండి ఎంత చక్కగా మరుగుతూ ఉంది పీతల పులుసు. చూసారు కదండి ఈ విధంగా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ధనియాల పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి.
ఇప్పుడు నేను కొంచెం
కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని కలిదిప్పుకోవాలండి. ఎక్కువ కూడా కలిదిప్పకూడదు, జస్ట్ ఇట్లాగా అంటా ఉండాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసేసుకుందాము.
ఉడుకుతుందండి పీతల పులుసు. చూడండి, చూస్తుంటే టెంప్టింగ్గా ఉంది కదండి. ఇదిగోనండి,
చూసారండి చక్కగా మరుగుతా ఉంది పీతల పులుసు. ఇప్పుడు పీతలు బాగా ఉడిపోయాయండి. ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర వేసేసుకుందామండి. ఫైనల్గా ఎంతో టేస్టీగా ఉంటే ఆంధ్ర స్టైల్ పీతల పులుసు రెడీ అయిపోయింది.
ఫైనల్గా ఎంతో టేస్టీగా ఉండే పీతల ఆంధ్ర స్టైల్ పీతల పులుసు రెడీ అయిపోయిందండి. ఫైనల్గా ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ పీతల పులుసు రెడీ అయిపోయిందండి. ఇగో చూడండి.
ఈ పీతల పులుసు చేసిన హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ 1 అవర్ తర్వాత కానీ.
వేడి వేడి రైస్లో వేసుకుని తింటే ఉంటుందండి, ఆహా అంటారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, నాకు చెప్పండి, ట్రై చేసి కామెంట్ చేయండి అండి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి నా వీడియోని. Thank you for this watching.